Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
వరదాపురం సూరి అనుచరుడు చిగిచెర్ల అరవింద్ రెడ్డితో గత 2 నెలలుగా పరిటాల శ్రీరామ్ ముఖ్య అనుచరుడు వెంకటేష్ యాదవ్ అలియాస్ వెంకీ యాదవ్ సన్నిహితంగా ఉంటూ నేడు పెనుకొండలో ఏదో పని ఉంది అంటూ నమ్మబలికి పెనుకొండకి వెళ్దామంటూ నా కారులో పోదామన్నా వినకుండా వెంకీ కారులోనే నన్ను తీసుకెళ్లి చెన్నే కొత్తపల్లి దగ్గర హైవేలో ఒక డాబా వద్ద టీ త్రాగడానికి ఆపి పథకం ప్రకారం డాబా దగ్గర ఉన్న అరవిందారెడ్డి దగ్గరకు ఎన్ఎస్ గేట్ మరియు దామాజీపల్లి గ్రామాలకు చెందిన పరిటాల శ్రీరామ్ అనుచరులు కాసిం, దుబ్బా నాగరాజు, పులితో పాటు సుమారు కొంతమంది వ్యక్తులు వచ్చి నా నాయకుడు పరిటాల శ్రీరామ్ని ప్రెస్ మీట్లో మాట్లాడేవాడివా అంటూ మేము వీడియోలు తీస్తాం, మా అన్నకు క్షమాపణ చెప్పు అంటూ కొట్టారు. నేను ఎందుకు చెప్పాలి అంటూ మాట్లాడుతుండగా పరిటాల శ్రీరామ్ నిన్ను చంపమన్నాడు అంటూ రాడ్లతో గుండ్లతో 2 కాళ్ళు 2 చేతుల మీద విపరీతంగా కొట్టి చంపుతుండగా అక్కడే ఉన్న కొంతమంది ప్రజలు గట్టిగా అరుపులు వేయగా కొట్టడానికి వచ్చిన వారు పారిపోయారు. నన్ను నమ్మించిన వెంకీ నటన కొనసాగించాడు. తీవ్ర రక్తస్రావంతో ఉన్న అరవిందారెడ్డిని చెన్నై కొత్తపల్లి ప్రభుత్వం హాస్పిటల్కు దగ్గరకు స్థానిక ప్రజలు తీసుకెళ్లారు. అక్కడి నుండి అనంతపురం పావని హాస్పిటల్కు తీసుకెళ్లారు. 2 కాళ్లు ఒక చెయ్యి పూర్తిగా డ్యామేజ్ కావడంతో మెరుగైన వైద్యం కోసం బెంగళూరుకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా అరవింద్ రెడ్డి బంధువులు మాట్లాడుతూ ఈ ఘటనకు ప్రోత్సహించిన పరిటాల శ్రీరామ్ మీద, ఈ ఘటనకు సంబంధించిన రౌడీల మీద కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు అరవింద్ రెడ్డి, చిగిచెర్ల.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.